అతివలకు ఆర్థిక స్వావలంబన, అభ్యున్నతికి కృషి చేస్తూ వేల మంది మహిళల జీవితాల్లో నూతన వెలుగులు నింపుతోంది ఆ సంస్థ. మహిళలకు స్వయం ఉపాధి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇలా నిత్యం వివిధ శిక్షణా తరగతులు నిర్వహిస్తూ వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందిస్తోంది. విజయవాడలోని వాసవ్య మహిళా మండలి అందించే సేవలపై ప్రత్యేక కథనం.
ఆర్థిక సమస్యలతో పాటు ఇబ్బందులతో సతమతమవుతున్న ఎందరో ఒంటరి మహిళలకు అండగా నిలిచి బతుకుబాట చూపుతోంది విజయవాడలోని వాసవ్య మహిళా మండలి. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో అనేక మందికి స్వయం ఉపాధి శిక్షణ అందిస్తోంది. వాసవ్య మహిళా మండలిలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ ద్వారా సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నాయని మహిళలు చెబుతున్నారు.
మా మదర్ ఫాదర్ చనిపోయాక నేను ఇంట్లో నుంచి రావడం, మహిళా మండలికి వచ్చి 2018 జూన్ 16లో వచ్చి ఇక్కడే వస మహిళా మండలిలో నాకు ఇక్కడ నన్ను ఫస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చారు. మీ పేరెంట్స్ చనిపోయి మేము సపోర్ట్ చేస్తామని 3 months course అట్లా చాలా అక్కడ విజయవాడలో చాలామంది బయట నుంచి వస్తున్నారు.
నేను ఇక్కడ 3 మంత్స్ నుంచి టాలీ నేర్చుకుంటున్నాను. బయట అయితే మనకి 6,000 8,000 వరకు తీసుకుంటారు. మనకి ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తారు, కాన్సన్ట్రేటెడ్గా నేర్పిస్తారు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉండొచ్చు. ట్రైనర్స్ కూడా ఉంటారు, బాగా నేర్పిస్తారు మనకి. దగ్గరకు వచ్చి మరి డౌట్స్ అడుగుతారు, అన్నీ చెప్తారు. వీళ్ళు ప్లేస్మెంట్స్ కూడా ఇప్పిస్తారు.
ఈ వాసవ్య మహిళా మండలి గురించి నాకు వాట్సాప్లో వచ్చింది. అయితే అది చూసినప్పుడు నేర్చుకుందాము అని, అంటే టైలరింగ్ అంటే నేను డిప్లొమా చేశాను, కానీ జాబ్ ఏం చేయను, ఇంట్లోనే ఉంటా. అలా నా వరకు నేను కుట్టుకుంటా అనుకుని స్టార్ట్ చేసాను. నేను బయట కూడా కుట్టడానికి ఇంట్లో ఎంతో కొంత సాయంగా నా వంతు నేను సాయం చేయటానికి నాకు ఇది బాగా ఉపయోగపడింది టైలరింగ్ అనేది.
అది బయట ఉన్న రేట్లను బట్టి అయితే నేను పెట్టుకోలేనని చెప్పి కొంచెం నాది కృష్ణలంక, అక్కడి నుంచి రావటం కూడా నాకు కష్టమైనా సరే ఇంట్లో చేసుకొని నాకు ఆటోలు దొరకకపోయినా సరే అలాగా వస్తున్నాను, నేర్చుకుంటున్నాను, నాకు ఉపయోగపడుతుందండి.
వాసవ్య మహిళా మండలిలో టైలరింగ్, మగ్గం వర్క్, కంప్యూటర్ బేసిక్స్ వంటి కోర్సులు 3 నెలల పాటు ఉచితంగా నేర్పిస్తున్నారు. టాలీ, జీఎస్టీ కోర్సుల కోసం 2,500 రూపాయలు నామమాత్రపు ఫీజు తీసుకుంటున్నారు. కోర్సు పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్లతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. వారానికి 3 రోజుల పాటు కూచిపూడి, భరతనాట్యం వంటి నృత్యాలు నేర్పిస్తున్నారు.
మాకు టైలరింగ్ ఒక మేడం నేర్పుతారు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం ఒక మేడం నేర్పుతారు. ఈ 90 డేస్ కోర్సులో 1 మంత్కే మేము చాలా కాన్ఫిడెంట్గా మేము కుట్టుకోవడమే కాకుండా బయట వాళ్ళే కూడా కుట్టగలము అనే కాన్ఫిడెన్స్ మాలో పెరిగింది. ఇక్కడ ఫ్యామిలీ కౌన్సిలింగ్ మేడం కానీ వేరే వాళ్ళు కూడా వచ్చి బ్యాంక్లో లోన్స్ మేము ఇప్పిస్తాము, మీరు ఇద్దరు ముగ్గురు ఫామ్ అయ్యి బయట ఏమన్నా బిజినెస్ పెట్టుకోవాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి మాకు చాలా కోఆపరేషన్ చేశారు.
వాసవ్య మహిళా మండలి గురించి నేను పేపర్లో చదివి ఇక్కడ లేడీస్కి సంబంధించి ఆర్గనైజింగ్ అంతా లేడీస్ది ఉంటుంది అని చెప్పి ఇక్కడ మనకి సంబంధించి టైలరింగ్, కంప్యూటర్ కోర్సెస్ ఎంబ్రాయిడింగ్, మగ్గం వర్క్ చాలా బాగా నేర్పిస్తున్నారు.
మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించేలా తీర్చిదిద్దడమే తమ ముఖ్య ఉద్దేశమని వాసవ్య మహిళా మండలి అధ్యక్షురాలు కీర్తి చెబుతున్నారు. తమ వద్ద శిక్షణ పొందిన మహిళలు వ్యాపార, ఉద్యోగ రంగాల్లో మంచి ప్రతిభ కనబరుస్తున్నారన్నారు.
స్త్రీలని అలాగే యువత, డిగ్రీ చదువుతూ ఉన్నవాళ్ళు కానీ, చదివిన వాళ్ళు కానీ, ఏదైనా చదువుకుని జీవితంలో డిగ్రీ తర్వాత గ్యాప్ వచ్చిన వాళ్ళు కూడా టాలీ, జిఎస్టీ ఇక్కడ చిన్న ఫీజుతో 2500 రూపాయలతో ఒక 3 నెలలు నేర్చుకుంటే గనక వాళ్ళు ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు. చాలా నీడ్ ఉంది. ఇలాగే వాసవ్య మహిళా మండలి బ్యూటీషియన్ ట్రైనింగ్ అని లారియల్ అకాడమీతో టైఅప్ అయ్యి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చేయడం వలన ఏమొస్తుంది అనుకుంటే స్త్రీలలో ముందు ఆత్మవిశ్వాసం వస్తుంది. వీళ్ళల్లోంచే పెద్ద వ్యాపారస్తులుగా ఎదగడానికి కూడా మనకి వణుకూరులో ఒక ఆవిడ స్వాతి అని చిన్న యూనిట్ కూడా పెట్టారు. పెట్టి ఈ రోజున అమెరికాకి ఆవిడ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మనం చోడవరంలో యూనిట్ పెట్టినప్పుడు నేర్చుకున్నారు, ఈరోజు ఒక ఎక్స్పోర్టర్ అయ్యారు. సో ఇది స్త్రీలకు కావాల్సింది.
1969లో చెన్నుపాటి విద్య స్థాపించిన వాసవ్య మహిళా మండలి ఏటా వేల మంది స్త్రీలకు ఉపాధి శిక్షణ అందిస్తోంది.